మిస్ అయిపోయాని ఏంటో తెలుసా, నిన్న పౌర్ణమి అయిపోయింది, కార్తీక పౌర్ణమి. నేను అయితే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను మీకు మా ఇంట్లో మా సైడు కేదారేశ్వర నోము ఎలా చేస్తారో చూపిద్దామని. కానీ ఏం చేస్తాం, లేడీస్ ప్రాబ్లం, వెళ్ళకూడదు కదా. సో నేను వెళ్ళలేదు, మిస్ అయిపోయాను. ఇంకా రోజు మార్నింగ్ అమ్మ వచ్చిందండి. ఇంకా అమ్మ వస్తూ వస్తూ ఏం తెచ్చింది తెలుసా, ఆ పూజలో ఏం పెట్టకూడదు అంటే మా నాన్నమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అత్త ఎలా చేశారో అప్పుడు ఏమేమి పెట్టారు దేవుడి దగ్గర అవే పెట్టారు పెడతారు కంటిన్యూగా, దాన్ని మార్చకూడదు మళ్ళీ మా అమ్మకి కోడలు వచ్చేంత వరకు. సో దాంట్లో మా అమ్మ వాళ్ళు ఏం పెట్టరు, ఇలా చేస్తారు చూడండి. చూసారా, త్రీ టైప్ ఉంటుంది అనమాట ఇవి. ఇవేమో బూరెలు అనమాట, సూజీ బూరెలు. ఇంకా ఇవి చూడండి ఏంటి, పూర్ణం పెట్టేసి పూర్ణం బూరెలు అండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటాయి కదా, సూపర్గా ఉంటుంది. ఇంకా ఒకటి మినపప్పు వడ టైపు అంటే పొంగనాల టైపు ఇలా చేసి పెడతారు. ఇంకా మా అమ్మ మా బాబుకి చాలా అటాచ్, ఎందుకో అది అమ్మమ్మ మనోడికి ఏముంటుంది కానీ వస్తూ వస్తూ మా బాబు కోసం మురుమురు అదే మురుకులు చేసి తీసుకొచ్చింది. ఇంకా ఇవన్నీ అంతే. నోమైతే మిస్ అయిపోయారంటే నేను చూపించలేకపోతాను, చాలా మిస్ అయ్యాను. నేను కూడా వెళ్దాం అనుకున్నాను, బట్ అవ్వలేదు, వెళ్ళకూడదు కదా. అండ్ నా వీడియో నచ్చితే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.